Hi friends, hello, welcome to our channel. ఈరోజు మనం శ్రీకృష్ణుడు ఎలా అవతరించాడు, యశోదాదేవిని ఎలా చేరాడు అనే విషయాలను సవివరంగా తెలుసుకుందాం. పూర్వకాలంలో భూమిని వేల కొద్ది రాక్షసులు ఆక్రమించి రాజ్యాధికారాన్ని చేపట్టారు. భూదేవి ఆ రాక్షస భారం మోయలేక గోరూపంలో బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి దుఃఖించింది. బ్రహ్మదేవుడు దయతో భూదేవిని ఓదార్చి భూదేవి దేవతలను వెంటబెట్టుకుని విష్ణుమూర్తిని దర్శించాడు. ఆయనను స్తుతిస్తూ సమాధి స్థితుడయ్యాడు. ఆ విధంగా సమాధి స్థితిలో ఉన్న బ్రహ్మదేవుడికి ఒక మాట వినిపించింది. తరువాత బ్రహ్మదేవుడు, ఓ దేవతలారా, ఓ భూదేవి, నేను విన్న మాటను మీకు చెబుతాను. ప్రియమైన దేవతలారా, మీరందరూ మీ మీ అంశాలతో భూమి మీద యాదవ కులంలో పుట్టండి. శ్రీ మహావిష్ణువు వసుదేవుని ఇంట్లో పుట్టి భూభారాన్నంతా తొలగిస్తాడు అని చెప్పి బ్రహ్మదేవుడు తన నిజస్థానానికి వెళ్ళిపోయాడు. ఇక యాదవుల ప్రభువైన సురసేన మహారాజు మధురాపురాన్ని రాజధానిగా చేసుకుని మధురా సురసేన దేశాలను పరిపాలిస్తున్నాడు. అతడి కొడుకు వసుదేవుడు. ఉగ్రసేనుడు, దేవకుడు ఆహుకుని కొడుకులు, అన్నదమ్ములు. ఉగ్రసేనుడికి తొమ్మిది మంది కుమారులు, నలుగురు కూతుర్లు. కొడుకులలో కంసుడు పెద్దవాడు. దేవకుని పుత్రిక దేవకీదేవి కంసుని చిన్నాన్న కూతురు. ఒకరోజు దేవకీదేవికి వసుదేవునికి వివాహం జరుగుతుంది. నూతన దంపతులు ఎంతో సంతోషంతో రథమెక్కి బయలుదేరుతున్న సమయంలో కంసుడు ఉత్సాహంతో చెల్లెలు దేవకీదేవి, మరిది వసుదేవుడు సంతోషించగా గుర్రాలకు పగ్గాలు చేపట్టి రథాన్ని నడపడానికి పూనుకున్నాడు. దేవకీదేవి తండ్రి తన కూతురికి పుట్టింటి వారు ఇచ్చే కానుకలను అరణంగా ఇచ్చి పంపగా వధూవరుల జంట బయలుదేరి వెళ్తున్న సమయంలో వేగంగా రథాన్ని నడుపుతున్న కంసుడు గుండెలు అదిరేటట్లు ఆకాశవాణి హఠాత్తుగా సంతృప్తితో ఉన్న నీవు నీ తోబుట్టువు దేవకీదేవి మెచ్చుకునేటట్లుగా ఎంతో ప్రీతిగా రథాన్ని తోలుతున్నావు. కానీ ఈమె గర్భంలో పుట్టబోయే ఎనిమిదవ కుమారుడు నీ పాలిట మృత్యువు అని పలికింది. ఆ ఆకాశవాణి మాటలు విన్న కంసుడు అదిరిపడి కోపంతో వర నుండి కత్తిని తీసి దేవకీదేవి కొప్పును పట్టుకొని చెల్లెలని కూడా చూడకుండా ఆమెను నరకడానికి ప్రయత్నించాడు. అప్పుడు వసుదేవుడు కంసుడితో, నీవు మంచి వంశంలో జన్మించావు, పుణ్యాత్ముడవు. చెల్లెలు అమాయకురాలు, అశక్తురాలు, నీ క్షేమాన్ని కోరుకునేది, ఎలాంటి కల్మషం లేని స్నేహితురాలు. అయినా ఈ దేవకీదేవిని ఏదో ఆకాశంలో పలుకులు విని తెగ నరకటం న్యాయమా? ఇది చాలా పాపం. కనుక కోపం మాని ఆలోచించుకో. ఈ దేవకీదేవి వరుసకు నీకు చెల్లెలే కానీ నీకు కన్నబిడ్డ లాంటిది, చాలా మంచిది, కొత్తగా పెళ్లి అయింది, భయంతో వణుకుతుంది, నీకు చేతులెత్తి మొక్కుతాను, ఆమెను కాపాడు అని ఎంత చెప్పినా కంసుడు మాట వినకపోవటంతో వసుదేవుడికి ఏమి చేయాలో అర్థం కాక తన మనసులో ఇలా అనుకున్నాడు. ఆపదలో ఉన్న దేవకిని రక్షించడానికి పుట్టబోయే కుమారులను వీడికి ఇచ్చేస్తానని చెప్పటం ప్రస్తుతానికి మంచిది. ముందు ఏం జరుగుతుందో ఎవరికి తెలుసు? ఈమె ఇప్పటికి ఊపిరితో ఉంటే రేపు మరో మార్గం దొరకకపోదు. వీడు ఇప్పుడు ఆమెను చంపకుండా వదిలితే కొడుకులు పుట్టే నాటికి పరిస్థితులు తారుమారు కాకపోతాయా? ఆ నాటికి ఏ దైవమైనా అడ్డుపడకపోతుందా? ఎలాగో ఆకాశవాణి చెప్పింది కదా అనుకొని కంసునితో దేవకీదేవికి పుట్టిన పుత్రిని వల్ల నీవు చస్తావని ఆకాశవాణి పలికిందని కదా నీవు కోపాడుతున్నావు, ఈమెకు పుట్టే కొడుకుల్ని చంపడానికి వరుసగా నీకు ఇస్తాను అని అన్నాడు.
ఈ ప్రతిపాదన విన్న కంసుడు అంగీకార సూచకంగా తల ఊపి దుఃఖిస్తున్న చెల్లెల కొప్పుని వదిలి ఇంటికి వెళ్ళిపోయాడు. వసుదేవుడు కూడా ఎలాగో బ్రతికి బయటపడ్డానని భార్యతో కలిసి తన మందిరానికి వెళ్ళిపోయాడు. కొంతకాలం గడిచిన తర్వాత వసుదేవుడు ధైర్యం వహించి ఇచ్చిన మాట ప్రకారం పుత్రమమకారాన్ని వదులుకొని దేవకీదేవి మొదటిసారి కన్న కొడుకు అయిన కీర్తిమంతుణ్ణి కంసరాజుకు ఇస్తాడు. వసుదేవుని సత్యానిష్టకు మెచ్చి కంసుడు, వసుదేవా, నీ కొడుకును నువ్వే తీసుకొని వెళ్ళు, వీడి వల్ల నాకు భయం లేదు, అందువల్ల వీడి మీద కోపం లేదు. నీకు పుట్టబోయే ఎనిమిదవ కొడుకే కదా నా పాలిట మృత్యువు, అందువల్ల వాడు పుట్టినప్పుడే వాడిని వధిస్తాను అంటాడు. అది విన్న వసుదేవుడు తన కొడుకును తీసుకొని వెళ్తాడు. అయినా అతని మొహంలో ఆనందం లేదు. ఎందుకంటే దుష్టుడైన బావగారి మాట విన్న తరువాత ఎప్పుడు ఏమవుతుందో అని భయపడుతూనే ఉంటాడు. ఇది ఇలా ఉండగా ఒకరోజు నారద మహర్షి తిన్నగా కంసుడి మందిరానికి వచ్చాడు. రహస్యంగా అతనితో వ్రేపల్లెలో ఉన్న నందుడు మొదలైన వారు, వారి భార్యలు, కొడుకులు, బంధువులు, దేవకీదేవి మొదలైన స్త్రీలు, వసుదేవాది యాదవులందరూ నిజానికి దేవతలే కాని మానవులు కారు. కంస, నీవు రాక్షసుడివి. దైవస్వరూపుడు శ్రీ మహావిష్ణువు దేవకీదేవి పుత్రుడై పుట్టి భూలోకాన్ని చెరిచే దుష్ట రాక్షసులందరినీ సంహరిస్తాడు అని చెప్పి స్వర్గానికి వెళ్ళిపోతాడు. కంసుడు పూర్వజన్మలో కాలనేమి అనే రాక్షసుడు. దేవాసుర యుద్ధంలో విష్ణుమూర్తి చేత అతడు హతుడయ్యాడు. ఈ జన్మలో కంసుడిగా జన్మించాడు. కంసుని వల్ల కష్టాలు అనుభవిస్తూ దేవకీదేవి ఏడాదికి ఒకడు చొప్పున ఎనిమిది మంది కొడుకుల్ని ఒక కూతుర్ని ప్రసవిస్తుంది. వారు కీర్తిమంతుడు, సుషేనుడు, భద్రసేనుడు, రుజువు, సమానుడు, భద్రుడు, సంకర్షణుడు, కృష్ణుడు. ఎనిమిది మంది కొడుకుల తర్వాత ఒక కూతురు సుభద్ర. నారదుడు చెప్పిన మాటలకు కంసుడు కోపంతో చెల్లెలు మరిది అని కూడా చూడకుండా దేవకీదేవిని వసుదేవుణ్ణి పట్టి బంధించాడు. విష్ణుమూర్తిని గుర్తు తెచ్చుకుంటూ దేవకీ వసుదేవులకు పుట్టిన ఆరుగురు కొడుకులను వెంట వెంటనే వధించాడు. తండ్రి అని చూడకుండా ఉగ్రసేన మహారాజును బంధించాడు. ఆ తరువాత ఆదిశేషుడనే మహనీయమైన విష్ణు తేజస్సు దేవకీదేవి గర్భంలో ఏడవదిగా ప్రవేశించింది. యాదవులకు కంసుని వల్ల భయం కలుగుతుందని తెలుసుకున్న శ్రీ మహావిష్ణువు యోగమాయాదేవితో, నీవు గోపస్త్రీలు గోపాలకులు ఉన్న వ్రేపల్లెకు వెళ్ళు. వాసుదేవుని భార్యలందరూ కంసుని చేత బంధింపబడి ఉన్నారు. కాని రోహిణి అనే ఒక భార్య మాత్రం పారిపోయి ఆ నందగోకులంలో తలదాచుకొని ఉన్నది. ఆమె మంచి గుణగణాలు కలది. దేవకి కడుపులో ఉన్న నా శేషుని తేజస్సును నీవు బయటికి తీసి నేర్పుగా రోహిణి గర్భంలో ప్రవేశపెట్టు. నేను నా అంశతో సకల శక్తులతో వైభవంగా దేవకీదేవి కుమారుడిగా జన్మిస్తాను. ఆ తర్వాత నీవు నందుని భార్య అయిన యశోద గర్భంలో పుడతావు. అంతేకాదు, మానవులు నిన్ను దుర్గా, భద్రకాళి, విజయ, వైష్ణవి, కుముద, చండిక, కృష్ణ, మాధవి, కన్యక, మాయ, నారాయణి, ఈశన, శారద, అంబిక అనే పద్నాలుగు పేర్లతో పూజిస్తారు అని శ్రీ మహావిష్ణువు చెప్పి వెళ్ళమని ఆనతి ఇవ్వగా యోగమాయాదేవి మహాప్రసాదం అని అంగీకరించి వెంటనే విష్ణులోకాన్ని విడిచి భూలోకానికి వచ్చి దేవకి కడుపులో దివ్యకాంతితో వెలుగుతున్న పిండాన్ని మెల్లగా బయటకు తీసి రోహిణీదేవి గర్భంలో ఉంచింది.
అప్పుడు మధురానగర ప్రజలంతా దేవకీదేవి గర్భం పోయిందని బాధపడ్డారు. ఈ గర్భం వల్ల రోహిణీదేవికి బలరాముడు జన్మిస్తాడు. మిక్కిలి బలవంతుడు కావటం వల్ల బాలభద్రుడని, లోకానికి ఆనందాన్ని కలిగించేవాడు కనుక రాముడని, దేవకి గర్భం నుండి బయటకు లాగబడిన వాడు కావటం వల్ల సంకర్షణుడు అని అతనికి పేర్లు వచ్చాయి. ఇది ఇలా ఉండగా భువనాలంతటికీ శుభప్రదమై ప్రకాశిస్తున్న విష్ణు తేజస్సు వసుదేవుని శరీరంలో ప్రవేశించింది. వసుదేవుడు ఆ తేజస్సును దేవకి గర్భంలో ప్రవేశపెట్టాడు. తన చెరలో ఉన్న దేవకీదేవి ముఖ తేజస్సును, దేహకాంతిని, నడక తీరును చూసిన కంసుడు దేవకి గర్భం మనసుకు ఆందోళన కలిగించేటట్లుగా చూడడానికి భారంగా ఉంది. ఇదివరకటి ఈమె గర్భాలు ఇలా లేవు, బహుశా విష్ణుమూర్తి ఈమె గర్భంలో ప్రవేశించాడేమో అని అనుకున్నాడు. దేవకీదేవి గర్భం రోజురోజుకు పెరుగుతూ ఉంది. గర్భవతి అయిన చెల్లెల్ని అబలను నేను ఏ కారణం చూపి చంపేది? న్యాయాన్యాయ విచారణ ఎందుకులే అని చంపితే నా ఐశ్వర్యం, కీర్తి, ఆయువు, ధర్మం అన్నీ నాశనమైపోవా? వావి వరుసలు చూడకుండా ప్రవర్తించే క్రూరుడు బ్రతికినా చచ్చిన వాడితో సమానం. ఇలాంటి బ్రతుకు ఒక బ్రతుకేనా అని ధైర్యం తెచ్చుకుని చెల్లెల్ని చంపడం అనే కార్యం మహాపాపం అని భావించి ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. దేవకీదేవికి ఎప్పుడైతే విష్ణువు పుడతాడో పుట్టగానే పురిటిలోనే వాణ్ణి పట్టుకొని చంపేస్తాను అని కంసుడు ఆమె ప్రసవించే సమయం కోసం ఎదురుచూస్తున్నాడు. కంసుడి పరిస్థితి ఎలా ఉంది అంటే తాగుతున్నా, నడుస్తున్నా, కూర్చున్నా, లేస్తున్నా, ఇలా ఏ పని చేస్తున్నా విష్ణుమూర్తినే తలుచుకుంటూ ఈ జగత్తంతా విష్ణుమయంగా చూడసాగాడు. అందువల్లే ఆ వైరభక్తికి జగత్తంతా విష్ణుమయంగా గోచరిస్తుంది. కంసుడికి ఏ శబ్దం వినపడినా, కంటికి ఏది కనిపించినా, తాను తిరిగేటప్పుడు శరీరానికి గడ్డి పరక తగిలినా అది విష్ణుమూర్తి అని భావిస్తున్నాడు. తాను ఏ ఆలోచనలు చేసినా అవి విష్ణుమూర్తికి సంబంధించిన ఆలోచనలే. ఇది ఇలా ఉండగా లక్ష్మీనాథుడు దేవకి గర్భంలో ఉండటం చూసి దేవతలు, యక్ష, కిన్నెర, కింపురుషులు దేవకీదేవి ఉన్న చెరసాలకు వచ్చి స్తుతిస్తారు. దేవకీదేవి ప్రసవ వేదన పడుతుంటే మంచివారికి మంచి, చెడువారికి చెడు కలగటం మొదలైంది. దేవకి గర్భం నుండి శ్రావణ శుద్ధ అష్టమి తిథి నాడు విష్ణువు శ్రీకృష్ణుడై రోహిణీ నక్షత్ర యుక్తమైనప్పుడు జన్మిస్తాడు. దేవకీదేవి దేవదేవుడైన శ్రీకృష్ణుణ్ణి ప్రసవించగానే దుష్టులను శిక్షించడానికి, శిష్టులను రక్షించడానికి, భూభారాన్ని తగ్గించడానికి పరమాత్మ అవతరించగానే ప్రకృతి మొత్తం ఆనందంతో ఉప్పొంగింది. శ్రీ మహావిష్ణువు శంఖచక్ర గద ఖడ్గాలను ధరించిన చతుర్ముఖ స్వరూపాన్ని వదిలి తల్లిదండ్రులైన దేవకి వసుదేవులు రెప్పలార్పకుండా అట్లే తనను చూస్తూ ఉండగా మాయతో అప్పుడే పుట్టిన సుకుమార శిశువుగా మారిపోయాడు. ఇది ఇలా ఉండగా నందుని భార్య యశోదాదేవికి యోగమాయ జన్మించగానే ఒక విధమైన ఏమీ తెలియని తనం వ్రేపల్ల ప్రజలను, పురిటింటికి కావలి ఉన్న భటులను ఆవరించింది. ఇక వసుదేవుడు పురిటి బిడ్డ అయిన శ్రీకృష్ణుని ఎత్తుకొని శబ్దం కాకుండా బయలుదేరాడు. ఆయనకు సంకెళ్ళుగా ఉన్న ఇనప గొలుసులు, మెలికలు వాటంతట అవే ఊడిపోయాయి. మహాపురుషుడైన బాలకృష్ణుడికి అడ్డుగా ఉండే తాళాలు వాటంతట అవే ఊడిపడగా తలుపులు వాటంతట అవే తెరుచుకొని మార్గాన్ని సుగమం చేశాయి. ఆదిశేషుడు పడగలను ఆ బాలుడిపై గొడుగులా కప్పి కాపాడుకుంటూ వెంటరాగా వసుదేవుడు నడవసాగాడు. ఆ సమయంలో యమునా నది వసుదేవుడికి మార్గం ఇచ్చింది. ఈ విధంగా వసుదేవుడు యమునా నదిని వేగంగా దాటి వెళ్లి వ్రేపల్లెలో యశోదాదేవి పడక మీద శ్రీకృష్ణుని పడుకోబెట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా యశోదాదేవి కూతుర్ని అంటే యోగమాయాదేవిని ఎత్తుకొని తీసుకొని వచ్చి కారాగారంలో ఉన్న దేవకి పక్కన పడుకోబెట్టాడు. వెంటనే ఆ శిశువు ఏడ్చింది. ఆ ఏడ్పు విన్న కావలివారు నిద్రలేచి దేవకీదేవి ఎనిమిదో మారు ప్రసవించింది అని కంసుడికి చెప్పారు. ఆ మాట విన్న కంసుడు చెరసాలకు వచ్చి ఆ శిశువును తీసుకొని చంపబోతుంటే దేవకీదేవి నీకు పుట్టింది మేనకోడలు, చంపద్దు అని వేడుకుంటుంది. కంసుడు ఆ మాట వినక శిశువును నేలకేసి కొడతాడు. కానీ ఆ పాప నేలపై పడదు. అలా విసరబడిన శిశువు ఎనిమిది చేతులతో శంఖచక్ర గదా శరంగాలతో ఆకాశానికి లేచిపోయి తాను యోగమాయాదేవినని, కంసుణ్ణి చంపేవాడు వేరే చోట పెరుగుతున్నాడని చెప్పి మాయమవుతుంది. దేవకీ దేవులకు అష్టమ సంతానంగా కంసుడి చెరలో జన్మించిన శ్రీకృష్ణుడు వ్రేపల్లెలోని యశోదాదేవి వడిని చేరి అక్కడే పెరుగుతున్నాడు. ఇది పోతన భాగవతంలో శ్రీకృష్ణుడి జన్మ వృత్తాంతం. తర్వాతి వీడియోలో దేవకీ వసుదేవుల పూర్వజన్మ గురించి కూడా తెలుసుకుందాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.